ఇప్పుడు నల్లదారం తెల్లదారం అయితే తెల్లదారం నల్లదారం ఉంది బా, ఎర్రదారం మాత్రం లేదు అంతరం వేయడానికి.
ఈ ఎర్రదారం కావాలంటే రెండు మా కాడ ఉంది, అది తెచ్చుకోమని తెచ్చుకుంటా. నీ రెండు దారాలు ఉన్నాయి కదా నీ కాడేమో.
అది పారి నుంచి రావాలా, రేటు ఎక్కువ అవుతుంది.
అయితే అయితే కానీ స్వామి, మా కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, మాకు నీరసాలు అన్నీ పోతాయి.
అది ఆదివారం అమావాస్య మూడు జాములు ముడిపడేటప్పుడు వేయాలా.
ఆదివారం అమావాస్య ఏ బుద్ధి తేవాలి మనము?
అది మేము చెప్తాం కదా దాన్ని సంధి చూసి
ఇంకా ఆ సంచిలో తెచ్చుకోవాలా? అంతగా తెచ్చి పెట్టుకో ఉండాలా?
తెచ్చిపెట్టి ఉంటే మేము అన్నీ దాన్ని ఇలా బిగుతనం చేస్తాం.
ఆహా.
కోడి పుంజు కూడా కావాలా? కోడి పుంజు కూడా.
కోడి
నల్లగోడి అమావాస్య కదా, అమావాస్య రోజు
అత్తం నల్లగొడి కావాలా? ఏం నా కాటేలు తీస్తాను నువ్వు? ఆడవాళ్ళ గుద్ద కాటేలు తీసేది.
దానికి కూడా ఉంటుంది కదా దుష్టశక్తి, కొంచెం రక్తం చూపించాలి కదా.
ఓ అమ్మ దుష్టి ఉండాదా? ఆహా, రక్తం చూపించేది నువ్వు దిగితే దానికి.
3 కేజీలు పడాలి కనీసం.
ఓ అమ్మ అయ్యా అలీ కాని పనిలేదు స్వామి, అది 3000 పెట్టాలా? నేనే తెచ్చాను.
మరి ఊరకు పోతాయా మోకాళ్ళ నొప్పులా?
మోకాలు నొప్పులేమే, ఊళ్ళంతా నీరసం అన్నీ ఉండాల మా పనానికి నడవలేకుండా ఉంటే
నీరసం పోతాది.
పోకుంటే మా పరిస్థితి మళ్ళీ నీ పరిస్థితి.
నా మంచి మళ్ళీ కట్ చేసి పోకుండా ఎందుకంటే పోకుండా చెప్తున్నా. అది ఏడచోట తొక్కుడు వచ్చి ఉంటేనో నువ్వు ఏడచోట దాటింపు జరిగి ఉంటేనే కదా నీకు వచ్చేది.
కాళ్ళు నొప్పులు జాతి స్వామి.
డాక్టర్ల కాడికి పోయినా అందవు.
అందవు అందవు అందవు. అందుకనే కదా నీ కాడికి వచ్చి ఎదుకులాడుకుంటా. మాదేమి ఈ ఊరా ఈ పల్లె, యాడి నుంచో వస్తాను మేము. నీకు నువ్వు అందులో మంచి అంతరాల్లో మంచి పనివాడు అంట.
దానికి
అయితే ఎర్రదారాలు అయిపోయినాయా నీ కాడ? లేవా?
3 దోవలు దాటి అలా ఎర్రదారాలు అయిపోయినాయి. అవి రేటు జాస్తి కాబట్టి ఫారిన్ నుంచి తక్కువగా వస్తున్నాయి.
ఆడి నుంచి ఏం తెప్పించే కదా ఇప్పుడు అయిపోయినా అని తెప్పియాలి మళ్ళీ. నువ్వు అంతరాలు తంత్రాలు వేసేవాడు యాడి నుంచో మేము వచ్చి మీ దూరపరా నుంచి ఇప్పుడు మేము లేవంటే
అవి ఫ్లైట్లో రావాలి కదా, ఫ్లైట్లో వాళ్ళు పంపించాలి కదా.
అయ్యో ఫోన్లు చేసి తెప్పించుకోవాలి నువ్వు.
ఇవి అయితే దొరుకుతున్నాయి కానీ అవి కష్టం అయింది.
నీకేమో చాలా కష్టమేలే.
ఇక్కడ ఇండియాలో నమ్మేదానికి లేదా, రంగు తెంగినట్టు వస్తాండి, అవి పని చేయడం వల్ల.
గోరింటాకుయా? ఆ గోరింటాకు పని లేదులే స్వామి. నువ్వు పోయేది ఏదైనా మాకు పోయే మార్గం ఒకటి ఆలోచించి మాకు.
గోరింటాకైతే అప్పుడే ఆ దుష్టశక్తి కనిపెడుతుంది కదా.
అది అంతే కదా, ఇది అప్పుడు తెలియకున్నట్టు పోతే
మన మనసులు మోసం చేయొచ్చు కానీ వాటిని చేయలేము.
మనుషులు మోసాలతోనే కదా బతికేది.
అప్పుడు వాటిలో ఏ తక్కువైనా కొరవ
ఇప్పుడు మనుషులంతా మోసాలతోనే బతుకుతాండ్రు.
వీటికాడ దెంగవు మోసాలు,
దారాల కాడ.
దారాల కాడ దెంగవు. మళ్ళీ ఏడు తక్కువైనా కానీ అవి ఎక్కువ అవుతాయి.
సరే, ఒక ఎర్రదారము నల్లదారము ఒక పచ్చదారం వేసుకుంటే పోలా, అవి పని చేయవు.
మళ్ళా పచ్చదారం కుదరదు, పచ్చదారం కుదరదు.
ఆ నల్లదారంలో ఎర్రదే కలవాల.
నల్లది తెల్లది ఎరుపు ఈ మూడు కలచాలా, వాటిలో నల్లగోడి కూడా ఉండాలా.
ఈ మూడు కలపాల. నల్లగొడ్డ ఉండాల్సిందేనా? నల్లది మేకపోతే ఎకరాడు మేలుకుతుంది ఇంకా.
అది 3 కేజీలు పడాలి, అన్నీ మూడులే, 3 కేజీలు పడాలా.
అంత అన్ని మూడులేనా? అంత మూడింటి వచ్చిందన్నమాట.
మూడింటి వచ్చింది.
ఆహా, అంతా మూడంటే.
మూడు దోవల కాడనే దిగదీయాలా?
మూడు దోవల కాడ టెంకాయలు మూడేనా?
మూడు టెంకాయలు కూడా మూడే.
మూడు కొబ్బరి గిన్నెలు కావద్దా?
అన్నీ మూడులే.
మూడు దినుసులు ఈ ముగ్గు వేయడానికి అవి కావద్దా? దాటించేదానికి.
కావద్దు మరి.
పసుపు, కుంకుమ, సున్నపొడి మూడు రకాలేం కావద్దా?
అన్నీ మూడు రకాలే ఈ టోటల్గా.
ఐదు కావాలనా లేకుంటే ఏమన్నా ఈ బొగ్గు పొడి, ఈ సుంగ ఇది, ఇదమ్మా దీని పేరు నాకు రాలేదు. మేము కాటరికి తీసినట్టు ఏమన్నా అది తేవాలనా? తంగడి పొడి.
ఈ మూడు కరెక్ట్గా దారాలు మూడు ఉంటే చాలు, అవి కోయాటి నకిలీ అయినా ఇబ్బందిలే.
అయినా అవన్నీ ఇంకా నకిలీ అంటే ముగ్గుకేమో కావద్దా, నకిలీ ఏమో?
ఏ ఒకటి ఆకారాలు కానీ వచ్చే చాలు.
ఇప్పుడు ఆహారాలు కావాలి నీకు.
దారాలు మాత్రం కరెక్ట్గా ఉండాలి.
దారాలు కరెక్ట్గా కావాలంటే ఇంకా రవణమామ కాడికి పోవాల్సిందే మేము. ఇంకా రవణమామ ఇంక మాకు.
ఆడ ఆయన అబద్ధం చెప్పిన ఆడ శక్తి చెప్పుద్ది కదా.
ఆయన శక్తి భక్తి అది నీకు తెలియాలా, రవణమామకి తెలియాలా?
మాకు ఆడ చెప్తుంది ఇది నకిలీ అని, ఇంక అప్పుడు ఇంకా నీకు జాస్తి అవుతాయి, ఆటు పాటు తీసుకుంటుంది.
అందుకోసమనే రవణమామ నువ్వే కనుక్కో ఒక అడుగు. మీ ఊరు ఆయన కదా, మేము ఏ ఊరు నుంచి వచ్చినాము, నా కాడ ఉండయని ఆయన అన్నిడు, మాకు తెలియక.
మళ్ళీ అట్ట కాదు, ఇంత దూరం మళ్ళీ చేసి ఆదివారం అమావాస్య మళ్ళీ నీకు ఇవ్వకుండా వచ్చాయా?
రావు. కరెక్టే, నువ్వు కనుక్కోమని చెప్తానులా. నీకాడ నకిలీ ఉందా లేక ఒరిజినల్ ఉందా?
ఆ మనిషి ఒరిజినలే అంటాడు అనుకో, అప్పుడు ఏం చేయాలి పరిస్థితి?
ఇంకా పరిస్థితి గిరిస్థితి మనం ఏం చేయాలి ఇంకా?
అబద్ధాలు చెప్పినప్పుడు.
అబద్ధం చెప్తాంటే నిజం చెప్పినా మనం నమ్మొద్దా?
మరి ఫారిన్ నుంచి రావాలంటే కొంత టైం పడుతుంది కదా.
సరే, మన అమావాస్య ఆదివారానికి నువ్వు చెప్పి చాలు. అప్పుడు చెప్పించి మాకు ఫోన్ చేయి, మేము వస్తాము. మాదేమి ఉండూరు అయితే పర్వాలే, ఏ ఊరు నుంచో వచ్చిన వాళ్ళం అయితే. రోజు రోజు రావాలంటే మేము ఛార్జీలు పెట్టుకొని ఏడొచ్చాము స్వామి.
నీకు మోకాళ్ళ నొప్పులేనా, అరికాళ్ళ మంటలు?
మోకాళ్ళ నొప్పులు ఉండయి, అరికాళ్ళ మంటలు ఉండయి, గూడల నొప్పులు ఉండయి, తలకాయ తిరుగుతూ ఉంటుంది, కళ్ళు రెప్పలు కొడతా ఉంటాయి, కళ్ళు కూడా రెప్పలు కొడతాయి.
అటైతే నువ్వు మూడు జాములు ముడి పడేటప్పుడు ముసలి దాని పెంట తొక్కినావు.
అదే, అదే, అదేంటి మాకు తెలుసు?
నాకు పైన చెప్తా తడతా అయింది.
నీకు తట్ట చెప్తావు అని కదా స్వామి నేను అడిగేది.
మూడు జాములు ముడి పడేటప్పుడు ముసలి దాని పెంట మాత్రం దొక్కినావంట.
ఆ ముసిల్దు ఆ ముసిల్దు కూకుందో, ఊగి కూకుందో మనకేం తెలుసు?
కరెక్టేనా? కరెక్టేనంట.
అది కరెక్ట్ లేకుండా
వయసు కూర్చోరు, వయసు వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉండవు కదా.
అదేమో నిజమేలే.
ముసిలిది కాబట్టి నీకు మోకాళ్ళ నొప్పులు.
మోకాళ్ళ నొప్పులు నేను కానీ ఏరుకున్నది అంటే వాటి నీకు దొక్కింది అంటే నీకు వస్తాయి అన్నమాట.
వస్తుంది అది.
అది, అది
అది అంటే వైరస్ మాదిరి ఆత్మ అంటుకుంటుంది.
అదేమో నిజమేలే. అందులో వాళ్ళు మూడు దోవల్లో ఏరుకుంటారు వాళ్ళు. నేను పోవడంలో దొడ్డి కబుడ్డి, నేను పోవడంలో ఊయిసులో దాటుకొని పోయి ఉంటాను, లేక తొక్కుని పోయినాను.
వేరే ఏం కాదంట, అది ఒకటేనంట ప్రాబ్లం.
దారం.
ఆహా, ఈ ముసలి దాని పెంటే దొక్కినవంట.
నేను తొక్కుంటానేమోలే, నాకు అది తెలుసు. ఆ పెంట నేను చూసి నేను ఎందుకు తొక్కుతాను, అది పక్కన మనం.
మూడు జాములు ముడి పడేటప్పుడు నువ్వు ఏడ చూస్తావు, ఎగమనుకొని వచ్చి ఉంటావు. అప్పుడు అందులో దేనికి పోయినవో?
దేనికన్నా పోనీలే.
ఆహా.
స్వామి నల్ల మేకపోతే సరిపోతా స్వామి?
నాలుగు గాల జీవం వద్దు, రెండు గాలదే కావాలి.
రెండు కాళ్ళదే కావాలా?
నీకు ఇంకా తక్కువ చెప్పింది అది.
ఓ స్వామి, నువ్వు 3 కేజీలు నల్లగొడ్డ అంటే ఇంకా అంత మటుకు రేటు పెట్టాలా?
నాయనా, నాలుగు గాలు నల్ల జీవం బేతాల ముగ్గు వేయాలి. అది ఎంత పెద్ద యాసంగం నీకు.
అదే దానికంతా ఉగ్గు దినుసులు తాగుద్దా?
ఉగ్గు దినుసులు అయ్యే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు చాలా సింపుల్గా, ఇది దీనికి పెద్ద యాసంగం ఏం మళ్ళీ.
బుగ్గ పొడి,
బేతాల ముగ్గు వేసేసరికి ఉగ్గు దినుసులు.
తంగడి పొడి, పసుపు,
అయ్యేమో తెచ్చేది ఇదా.
ఇట్లా ఈ యాసంగం అంతా పడాలన్నమాట. అవి మూడింటే కదా?
అవి అన్నీ మూడింటే.
అన్నీ మూడింటి అయితే ముసలి దాని పీ దొక్కింది పోద్ది అనమాట. నాకు కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, ఒళ్ళు సొలుపులు, గిల్లు సొలుపులు, కాళ్ళలో బొలలు, చెడ్డ మంచి అన్నీ పోతాయి అనమాట.
నీకు బేతాల ముగ్గు వేసి కాగితం తీయాలంటే 9 గంటలు వస్తుంది అప్పుడు. అన్నీ ఏ పట్టినా కానీ ఇంక నవధాన్యాలు తేవాలి.
మళ్ళా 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 తొమ్మిదింట మళ్ళీ తేవాలి. నేను ఆడ తెచ్చాను. ఈ మూడింటికే మనకు బరువు అవుతుంది, తొమ్మిదింటిలో నేను ఆడ తేవాలా?
ఇప్పుడు దీంట్లో రిజల్ట్ కనుక్కుంటే కదా మళ్ళా అడిగిపోయేది.
రిజల్ట్స్ అంటే ఇంకా బాగా అయితే ఇంకేముందాడా?
ఇంకొకటి వస్తుంది కదా, మనం చేసేది నీకు నొప్పలకే కదా, మోకాళ్ళ నొప్పలకు. వేరే దానికైతే నేను చెప్పేది.
ఏ లేదండి, అన్నీ చెప్తాను స్వామి. కాళ్ళు సలుపులు ఉన్నాయా, ఒళ్ళు నొప్పులు ఉన్నాయా? నాడి కూడా లేదు.
ఇవన్నీ ముసలి కదా ఉండేది ప్రాబ్లము. నువ్వు చెప్పేటన్ని ముసలి వాళ్ళకే కదా.
అయ్యా కరెక్ట్ అది. ఒళ్ళు నొప్పులు, నడుము నడుము నడు
అందువల్ల మూడు జాములు ముడి పడేటప్పుడు అది జరిగింది యాసంగం.
నొప్పులు, నడుము నొప్పులు, అపరాత్రాలు అడ్డదరాలు పోతాయి, ఏం జరిగినాయి అన్నమాట.
ఇప్పుడు ముసలి వాళ్ళకి లేచదా? లేదు కదా.
ఏంది మళ్ళీ లేచేది ఏంది మళ్ళా?
మరి ఇంకా ఆడ కూడా అది హాస్పిటల్ ఇంచినప్పుడు ఇంకంతే, నీకు అన్ని ప్రాబ్లంలు వస్తాయి.
నాయన నువ్వు లేని దగ్గర పెడతాను, నాకు దింగులు వస్తాయా?
ఇప్పుడు ముసలి వాళ్ళకి ఏం పని చేయవు కదా నాదలు కూడా.
అంటే ఏమి లేదు, నాదలు లేదు, ఎలిమెంట్ లేదు, ఏం లే.
వాళ్ళకన్నీ ఎలిమెంట్తో కూడా దెబ్బతిని ఉండే.
అన్నీ దెబ్బతిని పోయినాయి. కీళ్ళు అన్నీ దెబ్బతిని ఉన్నాయి. ఆ యంత్రం అయితే కీళ్ళు మళ్ళీ కట్టుకుంటే ఏమోనని.
ఈ లైనర్ పిషన్ దెబ్బతినే రింగులు లూజ్ ఆయా.
అదేమో నిజమే. మళ్ళీ కొత్త రింగులు వచ్చే కుదో లైన్ పెట్టిన మళ్ళీ
కింద ఊట కారికి ఏం చేస్తుందో ఈ లూజ్ అయినప్పుడు,
ఊటేంది కారేది
రింగులు లూజ్ అయినప్పుడు కారదా?
మోబిలైలా మామూలే అది.
అది కూడా మా డైజెషన్ సిస్టమ్ అట్నే అవుతుంది.
అంతే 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 లేదు, కరెక్టే లేదేమో.
ఇప్పుడు రింగులు లూజ్ అయినప్పుడు నీకు డైజెషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు.
అదేమో నిజమే స్వామి, నీకు అన్నీ తెలుసు కదా, మాకేం తెలుసు? నువ్వు ఇట్లా ఏం అనుభవించి చేసినాడు నువ్వు అయిపోతీవి, మాకేం తెలుసు? మేము ముసలి మాటలు మా కర్మకుంది మీ కాడికి వస్తాము, మా కర్మ వదిలించుకున్నానికి వస్తాము.
అవి కూడా వీళ్ళు ముగ్గు పిండి ఈడ ఊర్లో దగ్గర కొనేవు. ఆ మూడు రాళ్ళు తెచ్చి నూరాల.
మూడు రకాల రాళ్ళు, మూడు రకాల రాళ్ళలో నూరుకొని రావాలన్నమాట.
నూరుకొని రావాల.
ఎర్రమట్టి స్వామి,
ఎర్రమట్టి కూడా దాంట్లో మళ్ళీ కలుపుకున్నాను సపరేట్గా తెచ్చావు.
మూడు రకాల ఎర్రమట్టి కూడా తేవాలండి. ఒకటి కాలి, ఒకటి కాలక.
రాళ్ళే ముగ్గురు రాళ్ళే మూడు రకాలు.
ముగ్గురాళ్ళలో మూడు రకాల, ఒకటి గీసుకునేది ఒకటి, పొడిది ఒకటి, రాయి ఒకటి. అవి అయితే మూడు రకాలు వస్తాయి అన్నమాట.
రాయి ఒకటి మూడు రకాలు.
అంతే, కరెక్టే అది.
మూడు కూడా టెంకాయలు ఒకే సైజు ఉండదు తేకూడదు, మూడు రకాలుగా ఉండాలి, సైజులు సైజులుగా.
అట్టే అయ్యే సైజులు సైజులు వస్తాయి కదా స్వామి ఒలిచినప్పుడు. చిన్నది, పెద్దది, నడిపిది అని.
అట్ట.
చిన్నది, పెద్దది, నడిపిది.
నడిపిది అట్ట మూడు రకాలుగా ఉండాలి.
ఆ విధంగా వస్తుంది. కరెక్టే అది, అట్టే అది వాస్తవమే.
ఇప్పుడు బాల్యము, యవ్వనము, కౌమారము, మూడు కాల.
అవును, అంతే అంతేలే.
త్రిమూర్తులు ఎంతమంది?
వాళ్ళు ముగ్గురేలే.
మరి మూడు లోకాలు అంటాము.
అంటే మూడు లోకాలు అనేది మనం అనుకోపోయేదే మూడు లోకాలు అనేది మనం.
అంటే మూటికి అంత ప్రిఫరెన్స్ ఉంది అన్నమాట.
కరెక్ట్. అయిపోయిందా?
మరి ఇంక ఇవన్నీ నీ ఆసంగం పడాలి మరి. నాకు ఊరక మోకాళ్ళు నొప్పులు పడేది, నేను డాక్టర్ కాడ తిరిగినాను, హాస్పిటల్ తిరిగినాను.
స్వామి, నేను చెప్పేది నువ్వు పదో పాతికో మేము ఇస్తాం లెక్క నీ కాడికి. ఇవన్నీ అవసరాలు నువ్వు పడడం మేలు. మేము మడతానికి పడలేము. ఆ?